హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ రోజు మన టెర్రస్ గార్డెన్లో మనకి కిచెన్ వేస్ట్ టబ్ అయితే ఉంది కదండి, అదే నేను ఒక డ్రమ్ అయితే పెట్టుకున్నాను. ఆ డ్రమ్లో మరి కిచెన్ వేస్ట్ అలాగే ఎండుటాకులు వేసి కంపోస్ట్ తయారు చేస్తున్నాను కదా, అది ఇప్పటికి ఎలా ఉన్నదో అది నేను కూడా చూడలేదండి. అది చూసి అసలు ఎలా ఉన్నది ఏంటనేసి మనం అది ఏ ఏ మొక్కలకి ఇచ్చుకుందామో మరి చూద్దామండి. అదేనండి ఈరోజు వీడియో అయితేని. మన కనకాంబరాలు చూసారా, చాలా బాగా వస్తున్నాయి కదండి. చాలా మంది కామెంట్ కూడా పెడుతున్నారు, మీ కనకాంబరాలు చాలా బాగున్నాయి అక్క అనేసి. మీరు అలా నన్ను కామెంట్ పెట్టి అలాగ అక్క చెల్లి అని పిలుస్తుంటే చాలా హ్యాపీగా ఉంటదండి. చూసారా, ఇవి కలర్స్ కూడా నాచు చాలా బాగున్నాయి. ఇలాగా మనం అక్కడక్కడ చక్కగా ఇవి కుండీలే ఉండాలని అవసరం లేదండి. మనకి ఉన్న ప్లాస్టిక్ డబ్బాలు చిన్ని చిన్ని కుండీల్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అంటే అందానికి మాత్రం చాలా బాగుంటాయి అనమాట. నేనైతే నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఇలా చిన్న చిన్నగా ఇలాగ వాటర్ డబ్బాలు కోసి అలా పెట్టుకుంటూ ఉంటానండి. అక్కడక్కడ పెడతాను, కింద కూడా అందంగా ఉంటాయనేసి. అలానే పైన కూడా వేలాడదీశాను. అక్కడ చూసారా, దూరంగా తీస్తున్నాను, ఇది కనపడుతుందా? ఓకేనండి, మరి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, అయితే ఇప్పుడు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎలాగైందో మన డ్రమ్ములో చూసి అది కొద్దిగా మనం తీసుకుని కొన్ని మొక్కలకి, అంటే పసుపు చూసారా, పసుపు దుంపలు పైకి అయితే వచ్చేసినాయండి. అందుకనేసి దీనికి కాస్త ఇస్తానన్నమాట. ఈ టబ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది టబ్బు రాలేదు కానీ ఇగో చూసారు ఇక్కడ దుంపలు, ఇదిగోండి ఇలా దుంపలు పైకి వచ్చేసాయి కదా, ఆ దుంపలకి అంటే ఆ టబ్బులో కాస్త మనం ఎరువిచ్చుకుంటే మంచిదనేసి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇదిగోండి మన కంపోస్ట్ బిన్ అంటే నా దగ్గర చిన్న కంటైనరే ఉన్నది కాబట్టి నేను ఇందులోనే ఇలా దాచుకున్నానండి. అంటే ఇందులో కిచెన్ వేస్ట్ అలానే ఎండుటాకులు కూడా కలిపి ఉంటదన్నమాట. ఈ సమ్మర్లో వచ్చిన మామిడి పళ్ళు అదంతా వేసేస్తాను. ఇంకా ఇదిగో చూసారా ఎంత బాగుందంటే నిజంగా. ఒకసారి ఉండండి ఇలాగా కలుపుదాము. ఇంక ఇలా వేసి వదిలేసాను నేను. చూడండి చాలా బాగా వచ్చింది. ఇదిగోండి మామిడి టెంకలు అలానే కొబ్బరి చెప్పులు కూడా వేసేస్తానండి. ఇందులో కూడా మనకి చక్కగాను కొబ్బరి కూర కాస్తుంటది కదా, అది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. ప్రతిదీ మనం చక్కగా ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ టెంకలు అయితే తీసి పడేసుకోవచ్చు, అలాగే మొక్కలు కూడా వచ్చేస్తాయి. ఇదిగోండి టెంకలు చూసారా. అలానే గార్డెన్ చూసిన ఆకులు కూడా కొన్ని వేసేసి ఇంక ఇది మొత్తం ఫుల్ అయిపోయిందండి. కాస్త పైన కాస్త మట్టి వేసేసి, అంటే నాకు మట్టి దొరకదు, ఇసుక వేసేసి మూత పెట్టేశాను. ఇంకా ఇప్పుడు చూసారా, తీసి చూసినప్పటికి ఇలా ఉన్నదనమాట.
ఇంకే వాటర్ వేయలేదండి. ఎక్కువ కిచెన్ వేస్ట్ ఉన్నదండి నాకు. ఇక్కడ కాస్త శుభకార్యాల దగ్గరది కూడా పక్క పక్కనే కాస్త దగ్గరలో ఉన్నది కూడా తీసుకుని ఇలా వేసాను. ఒక్కసారి చూడండి, ఇది ఒక్కటి ఇస్తే చాలండి మొక్కలకి మనం నిజంగాను ఎంత మంచిగా ఉన్నదంటే ఇంకే ఎరువులు ఇవ్వ అవసరం లేదు, ఇది ఒక్కటి ఇచ్చుకుంటే మనం మొక్కలకి. కానీ ఇంత పెద్ద మొత్తంలో దొరకదు కాబట్టి మనం కాస్త కిచెన్ వేస్ట్ దొరకదు కాబట్టి పశువులు ఎరువు అయ్యి కలుపుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే నేను ఎలానే చేసుకునేదాన్ని. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. అయితే ఇప్పుడు ఇదిగోండి దీంట్లోకి అయితే ఈ బేసిన్లోకి తీస్తాను అనమాట. దీన్ని ఫుల్గా తీసేస్తాను. ఒకసారి నాకు కుదరట్లేదండి ఫోన్ పట్టుకోవటానికి, ఆఫ్ చేసి ఫుల్గా తీసి చూపిస్తాను. ఇదిగోనండి దీన్ని అయితే ఇలా తీసాను. ఇప్పుడు మనం అక్కడికి పట్టుకెళ్ళి టబ్బలకైతే అంటే పసుపు మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడ ఒక బీరపాదు అయితే పెట్టుకున్నాం కదా, మరి అంటే ఇంకా బలంగా ఇవ్వాలన్నమాట. ఇదిగోండి ఇలా వేసేస్తున్నాను. వేసేసి తర్వాత సర్దుతాను. నిజంగా ఇది ఒకటి ఉంటే సరిపోతుందండి మన మొక్కలు పెంచుకోవటానికి. కాదంటే మరి ఇంత కంపోస్టు చెయ్యాలంటే మనకు చాలా కిచెన్ వేస్ట్ కావాలి. కిచెన్ వేస్ట్ అలానే మనకి ఎండుటాకులు ఆ రెండు కూడా కలిపేసుకోవచ్చు, ఏం కాదు. ఇదిగోండి ఇలా వేసాను. ఓకేనా. మరలా ఈ టబ్ అయితే బాగానే ఉందండి, లోపలికి పెట్టినట్టున్నాను మరి దుంపలు. ఇది అయితే టబ్ చాలా బాగుంది. ఈ దుంపలు కూడా పైకి అయితే వచ్చేసినాయి. దీనికి కూడా ఇంకొక బేసిన్ తీసుకొద్దాము. ఇదిగోండి ఇంకొక బేసిన్ అయితే తీసాను. అయితే ఇది మాకు పాదులు ఉన్నాయి కదా, ఆ పాదులకి కూడా సగం సగం అంటే పాదులు మొదలను అలా ఇచ్చుకుంటే చాలా బలం అండి ఇది నిజంగాను. కాదంటే అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది మరలా మనం మట్టి కలుపుకుంటాం కదా, ఆ మట్టిలో కూడా వేసి కలుపుకుంటే ఇంకా మంచిదన్నమాట. నేను ప్రస్తుతానికి ఇప్పుడు మీకు ఇదే చూపిస్తాను నేను. తర్వాత వీడియో ఆఫ్ చేసిన తర్వాత పాదులకు కూడా ఒక ఇంత గుప్పుడు గుప్పుడు ఇచ్చుకుంటానండి. అలా ఇచ్చుకోవటం వల్ల కాస్త బలం పెరుగుతుంది అనమాట. ఎందుకంటే మన దగ్గర ఉన్నది ఇదే కాబట్టి నేను చాలా నిజంగా దీన్ని నల్ల బంగారం అని చెప్పాలన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఓకేనా. దీన్ని కూడా పట్టుకెళ్దాం మరి అక్కడికి. ఇదిగోండి ఈ టబ్బకు కూడా ఇలా వేసేసి అప్పుడు సర్దుతున్నానండి. ఇందులో వేడి కూడా ఏమి లేదండి, పాతగా అయిపోయింది కదా, బాగుంది చాలా. అంటే వేడి వస్తుంది ఒక్కొక్కటి కంపోస్ట్ అంటే మనం ఇలా మూత తీయగానే వేడి వస్తుంది, అలా ఏం లేదు ఇది. ఓకేనా. ఇంకా ఒక టబ్బు కూడా వేసుకోవచ్చు, నేను తర్వాత వేస్తాను. ప్రస్తుతానికి మీకు ఇలా ఇచ్చి చూపించానండి. ఇంకా ఇక్కడ చూసారా పాదులు, ఈ పాదులు కూడా కాస్త ఇచ్చుకుందామండి. ఇంకొక బేసిన్ తీసుకొస్తాను. నాకు వీడియో తీసేవాళ్ళేక కాస్త ఇబ్బందిగా ఉంది. తొందరలో స్టాండ్ తీసుకుంటే మనకి ఇబ్బంది లేకోకుండా తీసుకోవచ్చు. ఇదిగోండి మరలా ఒక బేసిన్ తీసుకొచ్చాను. ఇలాగా ఒక గుప్పుడు గుప్పుడు అయితే ఇచ్చుకోవచ్చండి. చూసారా, ఇలా వేస్తున్నాను నేను. ఇది నిజంగా చాలా మంచిదండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు. ఈ టంక్ తీసేసుకోవచ్చు, ఏం కాదు, చాలా మంచిది. ఇలాగా వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ మాటల్లోనే మీకు కాస్త ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మొక్కలకి ఎలా చేయాలి అంటే ఇప్పుడు నేను చూపించిన దాన్ని బట్టే కదా ఇది మీకు తెలుస్తుంది. అందరికీ తెలుసు అనుకో, కొత్తగా ఎవరికన్నా ఎంత తెలిసినా కానీ ఏదో ఒకటి మనం నేర్చుకుంటూనే ఉండాలండి గార్డెన్ చేసేవాళ్ళు. ఇదిగోండి ఇలా వేస్తున్నాను. అందులో ఒక పాది ఉంది కదా, ఈ కొత్త పాదులు కదండి, అందుకనేసి కాస్త బలం వస్తుంది కదా ఇంకాను పాదులకి. మరి ఇగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ బీరకాయ ఉంది చక్కటి హార్వెస్ట్ రెడీ అయిపోయింది. కొత్త పాదులకి వచ్చింది అనమాట. ఈ పాదులకి వీటికి రొట్ట ఎక్కువ పెరిగిపోతుందండి, మరి కాయలు అయితే తక్కువైనాయి. అలానే ఇక్కడైతే మనము ఇంకోండి ఈ పసుపు మొక్కల్లో పెట్టినవి అయితే చాలా బాగా వచ్చినాయి. అలానే కాయలు ఎక్కువ వచ్చినాయి అయితే ఇక్కడండి, ఇక్కడ పాదం చూసారా, దీని అయితే ఎక్కువ వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. అయితే ఇప్పుడు ఇంకా కొన్ని మొక్కలకి అయితే ఇచ్చుకుంటాను. ఇచ్చుకున్న లాస్ట్లో మీకు హార్వెస్ట్ కూడా ఉంటుంది కదా మరి. ఇదిగోండి ఇలాగా ఈ రెండు కూడా ఇది ఇంకా ఇది అవ్వలేదండి, ఇది ఒకటి. అలానే అదిగోండి అక్కడ ఉంది కదా అదొకటి హార్వెస్ట్ చూపిస్తున్నాను మీకు, చేసేద్దాం అనేసి. అంటే ఇంకా మనకి డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తాను చూడండి. అవ్వండి ఆ రెండు ఇప్పుడు నేను ఇప్పుడు కోసేస్తాను, వీడియో లాస్ట్లో చూపించాను, ఎందుకంటే మా బాబు కాలేజీ నుంచి వచ్చిన తర్వాత తీసేసుకుంటారండి. అంటే ఇప్పుడు మనకు వీడియోలోకి చూపించే వరకు ఉండేవారు అనమాట. ఇంకా అవి హార్వెస్ట్ చేసామంటే ఎత్తుకుపోతారు పిల్లలు. తరువాత ఇక్కడ చూసారా ఈ బెండకాయలు అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా హార్వెస్ట్ రెడీ అయిపోయినాయండి చక్కగా. మరి ఈ రెండు ఇక్కడ ఒకటి ఉన్నదండి. ఇవి ఇంకా మనకి అక్కడక్కడ వంకాయలు అయితే క్రాప్ అయితే తగ్గిపోయింది, చాలా మటుకు తగ్గింది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పూత చూసారా ఎలా వచ్చేస్తుందో, గుత్తు గుత్తుల కింద ఇక్కడ చూపిస్తాను చూడండి. అది ఇదంతా వచ్చిన తర్వాత మనకి పెద్ద హార్వెస్ట్ అయితే ఉంటుంది. అయితే హార్వెస్ట్ ఉంటుంది. నేను ఇంకా కొద్ది కొద్దిగా కదా నేను కర్రీస్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వండేసుకునేలాగా చేసుకుంటాను అనమాట. ఓకేనండి, మొత్తం హార్వెస్ట్లో చూపిస్తాను ఇంకా.
ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇంకా మీకు చూపించలేదు, అంటే ముందు చూపించాను కదా ఇవి చేస్తాననేసి. చక్కగా బీరకాయలు మరి అలానే మనకి వంకాయలు అయితే క్రాప్ తక్కువైంది. ఇప్పుడు మరలా చాలా అంటే పిందెలు అయితే ఉన్నాయంటే పూత చాలా బాగా వస్తున్నాయి పూత అయితే. ఇంకా ఒక గుప్పుడు పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేశాను. ఈ ఆకులు చూసారా, పండిపోతున్న ఆకులన్నీ నేను తీసేస్తాను అనమాట. ఒకసారి కొన్ని ఫ్లవర్స్ వచ్చినాయండి, మీకు చూపిద్దామని. ఇవి కొత్తగా వచ్చిన మొగ్గలు మరలా ఇవి.
ఇదిగోండి, ఇవి చాలా బాగుందండి. ఇదైతే మాత్రం స్మెల్ అయితే ఎంత చక్కగా వస్తుందో, సూపర్ వస్తుంది. అలానే ఇదిగోండి గులాబీ చూసారా, అంటే మనం రీపాట్ చేసిన తర్వాత వచ్చిన గులాబీ అనమాట. ఇక్కడ చూడండి, ఇవి చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడైతే చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి కదండి. అలాగా మన గార్డెన్లో అక్కడక్కడ ఫ్లవర్స్ అలా పెట్టుకుంటూ ఉంటే చాలా చూడటానికి అందంగా ఉంటుంది. మనకి మార్నింగ్ మార్నింగే టెర్రస్ గార్డెన్లోకి వచ్చినప్పటికి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు హార్వెస్ట్ ఏంటో చేసి మీకు చూపించాలి కదా, చూపించేస్తున్నానండి. ఇవి చూడటానికి కూడా చాలా బాగున్నాయండి. ఇవి చాలా సింపుల్. ఒకసారి ఇంక ఇలా పెంచుకున్న తర్వాత ఇది బాగా ఇలా అయిపోతుంది కదా, ఎండిపోయి అది చక్కగా దాచిపెట్టుకుని విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది. అలా అయితే చాలా బాగా వచ్చేస్తున్నాయి అనమాట. మనం ఏం ప్రత్యేకంగా బయట నుంచి తీసుకురావాల్సిన లేదు. ఒక్కసారి కొనుక్కున్నాను నేను అంతే. చూసారా, వంగ చెట్లన్నీ చాలా ఇప్పుడు పూతతో ఉన్నాయండి. మొత్తం అంతా కూడాను చాలా బాగున్నాయి. ఇదిగోనండి హార్వెస్ట్ అయితే చూసారు కదా, ఎంత చక్కటి హార్వెస్ట్. మనం రోజు ఇలాగ నేను ఏదో ఒక వీడియో తీసుకోవటం, మళ్ళా కర్రీస్కి చక్కగా ఒకటి రెండు ఐటమ్స్ హార్వెస్ట్ చేసుకోవడం. కొద్దిగా ఈ వంకాయలు అయితే ఉన్నాయండి, ఇవి అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇదిగోండి 3 బీరకాయలు చూసారా ఎంత చక్కగా. మరి ఇవి మనకి బయట కొనుక్కుంటే దొరకవని కాదు, ఎటువంటి కెమికల్ లేకోకుండా మనం చక్కగా మరి ఎటువంటి మందులు వాడకుండా ఆర్గానిక్గా మన చేతులతో మనం పెంచుకున్నవి ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. అలాగనే ఇంకొన్ని బెండకాయలు అయితే ఫస్ట్ మనకి ఇవి వచ్చినాయి అనమాట. ఇవి చాలా పొడవు ఉన్నదండి, ఇది ఏం ముదరలేదు, చాలా బాగా వచ్చింది. ఈ మూడు వచ్చినాయి ఫస్ట్ క్రాప్ అనమాట. ఒక గుప్పుడు పచ్చిమిర్చి తీసుకున్నాను కర్రీస్ కానీ. ఇదేనండి మరి రోజు హార్వెస్ట్. చూసారు కదా, మనం ఎంత చక్కటి హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. అలానే మరి టెర్రస్ గార్డెన్లో ఏదో ఒక పని చేసుకుంటూ వీడియో చేసుకుంటూ కర్రీస్కి సరిపడా కాయగూరలు అయితే మనం హ్యాపీగా పెంచుకుంటున్నామండి. నేనైతే చాలా గర్వంగా చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు బయట తిళ్ళు చాలా కాయగూరలు మొలక వేసిన కాడ నుంచి అన్నీ మందుల ద్వారానే పండిస్తున్నారు కదా. మరి మనకు తెలుస్తుంది కొద్ది ఆర్గానిక్గా మనం చక్కగా కిచెన్ వేస్ట్ సరిపోతుందండి మనం పెంచుకోవాలంటే. ఒక పాదు పెట్టుకుని ఆ పాదుకి ఒక ఇంత గుప్పుడు కిచెన్ వేస్ట్ కప్పెట్టుకుంటే ఆ పాదు చక్కగా ఒక 2 కాయలు కాస్తుంది. అలా మనం చక్కగా గార్డెనింగ్ చేసుకోవచ్చండి. నా వంతు నాకు తెలిసిన విషయాలు అయితే నేను చెప్తున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. మరి చూసారు కదండి రోజు వీడియో అయితేనే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా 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 thanks అండి. మరి వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి. మరి లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి నేను లైక్ చేయమని పదే పదే అడుగుతున్నానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనందరం కలుసుకుందాము. బాయ్ అండి.